ఆనాడు బోధు బోధి వృక్షం కింద బుద్ధుడు అందరికీ జ్ఞానోదయం చేసిండేమో. ఇప్పుడు సార్కు మరి మన మహిళలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you madam. Madam గారు మహిళ కాబట్టి మహిళల గురించి ఏమేమి స్కీమ్స్ ఉంటాయో మరి అట్లా వాటిని అన్నింటినీ ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలన్నటువంటిది విషయం రేవంత్ రెడ్డి గారు కోటి మంది కోటీశ్వరులు చేస్తారన్నటువంటి విషయం కూడా గుర్తించి మనందరినీ ఉత్తేజపరిచింది. వారికి ఒకసారి చప్పట్లతో గాంభీర స్వరం కలిగినటువంటి మహానుభావులు.
బేస్మెంట్ కంప్లీట్ అయిన వాళ్ళకు లక్ష రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళ మాటలు, అసత్య ప్రచారాలు చేయకండి. ఆ టీవీలో వాళ్ళు యూట్యూబ్లలో చూసి మోసపోకండి. ప్రతి ఒక్కరికి మీ బాధ్యత, నా ఒక్కరి బాధ్యత కాదు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు స్కూళ్ళ గురించి కూడా అమ్మ ఆదర్శ పాఠశాలని పెట్టిండ్రు. గతంలో కొత్త స్కూళ్ళు లేవు, పిల్లలకు ఆడపిల్లలకు టాయిలెట్స్ లేవు, కాంపౌండ్ వాళ్ళు లేదు, స్కూళ్ళల్లో కరెంటు లేదు. అట్లాంటిది స్కూల్ చైర్మన్ అని చేస్తుండ్రి. స్కూల్ చైర్మన్ నువ్వా నేనా అని కొట్లాట అవుతుండే. ఇప్పుడు అట్లా లేదు. మా రేవంత్ రెడ్డి గారు మహిళలకే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి మీకు అమ్మ ఆదర్శ పాఠశాలల స్కూల్ చైర్మన్ మీ మహిళలకే చేసిన ఘనత మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంది. పిల్లలు చదువుతున్నారా లేదా, సార్లు పాఠాలు చెప్తున్నారా లేదా మీరు పోయి చూడాలి. మీరు మీ పిల్లలు కరెక్ట్ చదువుతున్నారా లేదా, టీచర్లు కరెక్ట్ స్కూల్కి వస్తున్నారా లేదా అని మీరు చూడాలి. చూసి మీ ఎంఈఓ కానీ DO కానీ లేకుంటే మాకు కానీ మాకు కంప్లైంట్ ఇస్తే మేము పిల్లలు మంచిగా చదివే విధంగా కృషి చేస్తాం. గతంలో ఎన్నో అన్నీ మూతపడ్డాయి, ఎన్నో స్కూళ్ళు మూతపడ్డాయి టీచర్లు లేక. పదకొండు వేల మంది టీచర్ ఉద్యోగాలు ఇచ్చినాం. ఎక్కడ చూసినా టీచర్లు ఉన్నారు. ప్రైవేటు పాఠశాలల్లో ఫీజులు ఎక్కువ ఉన్నాయి. ప్రైవేటు స్కూళ్ళకు ధీటుగా మన సర్కారు బడులు మంచిగా చేయాలనే ఉద్దేశంతో అందరికీ ఫస్ట్ నాడే స్కూల్ రీఓపెనింగ్ రోజు మనకు స్కూల్ యూనిఫామ్స్ ఇచ్చిండ్రు, బట్టలు అదే రోజు ఇచ్చిండ్రు. దాని తర్వాత పుస్తకాలు కాపీలు కూడా అదే రోజు ఇచ్చిండ్రు. పిల్లలకు మంచి పౌష్టికాహారం ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళ ఫీజులు పెంచిండ్రు. హాస్టళ్లలో కానీ మధ్యాహ్న భోజ భోజన పథకంలో కానీ వాళ్లకు ఫీజులు పెంచి మంచి నాణ్యతమైన పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్తా ఉన్నది. కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. అంతేకాకుండా అంగన్వాడీలల్లా వారికి అంగన్వాడీలల్లా మొత్తం వాళ్ళకు కూడా యూనిఫామ్స్, పుస్తకాలు అన్నీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా పౌష్టికాహారం, మంచి ఆహారం ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రీ ప్రైమరీ స్కూల్ అని వాళ్ళు స్కూల్లో షరీక్ కాకముందే అంగన్వాడీలోనే వాళ్ళకి పాఠాలు నేర్పాలనే ఉద్దేశంతో చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీ మహిళలకే అధికారం ఇచ్చినాం.
మొన్నటికి మొన్న వల్లూరు క్రాంతి ఇంతకు ముందున్న కలెక్టర్ అన్ని ఫండ్స్ తీసుకొని వచ్చి ప్రభుత్వము ఆదేశాల మేరకు కాంపౌండ్ వాళ్ళు కట్టించినాం. అన్ని స్కూళ్ళకు, మహిళలకు, పిల్లలకు, ఆడపిల్లలకు మరుగుదొడ్లు కట్టించినాం, బోర్లు వేయించినాం, స్కూళ్ళల్లో తాగే నీళ్ళ వ్యవస్థ ఏర్పాటు చేసినాం, స్కూళ్ళల్లో కరెంటు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఏమన్నా ఉంటే స్కూళ్ళల్లో కూడా మీకు ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా అక్కడక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇన్ని కార్యక్రమాలు చేపట్టినాం. అయినా టీఆర్ఎస్ వాళ్ళు అంటారు, ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అని. ఇంకా అన్నీ క్యాన్సిల్ చేసి రైతు బంధు ఒకటి వేసిండ్రు. అప్పుడు నాగండ్లు లేకుండా, ఎలాంటి పనిముట్లు లేకుండే రైతులకు కూడా అన్యాయం చేసిండ్రు. అసలు ఎలాంటి చేయలేదు. ఇప్పుడు అన్నీ స్ప్రింక్లర్లు, డ్రిప్పు ప్రతిదీ ఇస్తూ ఉన్నారు. ఎంతోమంది వడ్లు పండిస్తూ ఉన్నారు. ఆ వరి కొనుగోలు కేంద్రం మీ ద్వారా, ఐకేపీ మహిళల ద్వారా, పిఎస్సిఎస్ ద్వారా తీసుకుంటా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నాం. ఎక్కువ చెప్పకుండా ఈ ప్రచారము, ఎందుకంటే మీరు నాకు అందరు చెల్లెళ్ళు అక్కలతో సమానం. మా రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మంచి పనులన్నీ మనకు టీవీలు అవసరం లేదు, పేపర్లు అవసరం లేదు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంటింటికి తిరిగి ఈ ప్రచారం మీరు చేస్తే అదే వాళ్ళందరూ నమ్ముతారు. ఆ టీవీలకు పేపర్లకు ఎవరు నమ్ముతలేడు, ఈ రేపు అన్ని బోకస్. కాబట్టి మీరు ఇంటింటి గడప గడపకు పోయి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారు, వెనకటికి ఇందిరాగాంధీ ఏం చేసింది, మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, మా తర్వాత ఐదు వందల గ్యాస్ సిలిండర్ వచ్చింది, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ వచ్చింది, మహిళలకు బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు. ఇక ఇంకోటి రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారు, పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, ఇక ఇవన్నీ అయిపోయినాయి అది అడుగుతున్నారు. మహాలక్ష్మిలో రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినా మీకు రేవంత్ రెడ్డి గారు దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక తులం బంగారం అంటే ఏం చేయలేము, లక్ష రూపాయలు దాటిపోయింది. రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు మహాలక్ష్మిలో భాగంగా ఖచ్చితంగా త్వరలో మన ఆర్థిక వ్యవస్థ బాగైన తర్వాత ఖర్చులు తక్కువ చేసుకున్నాం, బడ్జెట్ సమకూర్చుకుంటున్నాం, టెక్సులు వేస్తలేము, టెక్సులు లేకుండా బడ్జెట్ సమకూర్చుకొని మీ అన్ని కోరికలు కూడా నెరవేర్చే విధంగా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది. కాకపోతే మరొకసారి మొన్న నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిండ్రు, తర్వాత సురేష్ షెట్కర్ గారికి ఎంపీగా గెలిపించిండ్రు. మీ అందరికీ రుణపడి ఉంటాం మేము అందరం అని చెప్పి చెప్తా ఉన్నాం. కానీ మేము బడ్జెట్ తీసుకొచ్చి మేము వంట చేసి వడ్డీ వంట చేసి పెట్టేటోళ్ళం. వడ్డించేటోళ్ళు మీ సర్పంచులు, మీ ఎంపీటీసీలు, మీ ఎంపీపీలు ఉంటారు, జడ్పీటీసీలు. మరి మేము అన్నీ వంట చేసి తీసుకొచ్చి పెడితే వాళ్ళు సరిగా వడ్డీయకపోయి వడ్డించేటోడు వేరోడైతే ఆయన యోనుకో లాభం అవుతుంది. కాబట్టి మాకు ఇద్దరికి ఎట్లా గెలిపించారో, కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టినరో వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లలో, ఎందుకంటే మీదే ముఖ్యం. ఇప్పుడు మొగోళ్ళు నేను చెప్పొద్దు, దయచేసి మొగోళ్ళు క్షమించాలి.
మొగోళ్ళకు పైసలు ఇస్తే ఓటు అమ్ముకుంటారు, మొగోళ్లకు క్వార్టర్ ఇస్తే పై ఓట్లు అమ్ముకుంటారు, కానీ మీరు అమ్ముకోరు. నిజాయితీగా మీరు భర్తలను కాదని ఎవరు మంచిగా చేస్తే, ఏ నాయకుడు మంచిగా చేస్తే, ఏ పార్టీ మంచిగా చేస్తే ఆ పార్టీకి ఓటేస్తారని నమ్మకం నాకుంది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది, మా కాంగ్రెస్ ప్రభుత్వంకి ఉంది. కాబట్టి మీ మీద నమ్మకం ఉంచినందుకు మా ఇద్దరిని ఎట్లా గెలిపించిండ్రో మరొకసారి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, సర్పంచ్లు అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరొకసారి నారాయణఖేడ్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై.
ఈరోజు మరి నారాయణఖేడ్లో ఇందిరా మహిళా శక్తి అన్న ప్రోగ్రాంతో ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళందరినీ మహిళల్ని కలుసుకోవడం జరిగింది. మరి గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం వడ్డీ లేని రుణం తీసేసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వడ్డీ లేని రుణం ఇచ్చి కోటి మహిళలను కోటీశ్వరులు చేయాలని ఆశిస్తున్నారు. ఇదే కాకుండా మరి బస్సు కొనుక్కోవడము, లేకపోతే మైక్రో ఇండస్ట్రీస్ పెట్టుకోవడము, లేకపోతే వాళ్ళంతగా వాళ్ళు సోలార్ పవర్ జనరేషన్ చేసుకోవడానికి కూడా ల్యాండ్ తీసుకుంటుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ బస్సు, మహిళలకి ఫ్రీ బస్సు, రేషన్ కార్డులు, సన్న బియ్యము, గ్యాస్ సిలిండర్కి ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్, మరి కరెంటు బిల్లులు ఇవన్నీ చూసుకుంటూ వాళ్ళని ఆర్థికంగా బలంగా చేయాలని ఆశిస్తుంది. మరి మనం చూస్తున్నాము బీఆర్ఎస్ ప్రభుత్వము మాసిపోయిన బతుకమ్మ చీరలు తప్ప పది సంవత్సరాలు మన మహిళల కోసం ఏమి చేయలేదు. మరి నారాయణఖేడ్ నుంచి ఎంపీ సురేష్ షెట్కార్ గారు, ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు ఇద్దరు రెండు కళ్ళ బలంతో మహిళలందరూ వెనకాల ఉండి వాళ్ళని ప్రోత్సాహ అన్ని రకాలుగా ప్రోత్సహిస్తారని దీని బాధ్యత తీసుకుంటున్నాము.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.